రౌడీ మూకలను పంపించి దాడులు చేయించడం, బెదిరించడం ఇలాంటివి గతంలో ఎప్పుడూ లేవు. ఇప్పుడు పూర్తిగా అవే కొనసాగుతున్నాయి. వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటారేమో, వాస్తవాల గురించి ఎవరైనా మాట్లాడితే ఇంకా 10 మందికి తెలుస్తుంది అన్నటువంటి కుట్రతో ఈ రకంగా వ్యవహరిస్తున్నారు. పరిపాలన అంటే అదే అనుకుంటున్నారు. ప్రజలకు అందించిన పరిపాలన పూర్తిగా మర్చిపోయారు. ఏదైతే ఈరోజు ప్రజలు అందరూ కూడా రేపు విజయదశమి ఎందుకు జరుపుకుంటున్నారు? అంతకుముందు దుర్మార్గం పైన ధర్మం గెలవటం, దుర్మార్గం అన్నటువంటిది ఎక్కువ కొనసాగిస్తుంటే అష్టలక్ష్మి దేవతా రూపంలో మహిషాసురుని చంపి ప్రజలకు మంచి ధర్మాన్ని కాపాడిందనమాట. సో ఆ రకంగా ఇప్పుడు మళ్ళీ కూడా ప్రజలకు ఈ అధర్మ పాలన, ఈ దుష్ట శక్తులకు త్వరలో గుణపాఠం చెప్పి ప్రజలకు మంచి రోజులు వచ్చేటువంటి అవకాశం త్వరలో ఉంటుంది. ఈరోజు ఎన్ని జరుగుతున్నాయంటే అన్ని రంగాల్లో ప్రజలు విస్మరించడంతో పాటు ఈరోజు రాయలసీమకు అంతో ఇంతో నీళ్ళు ఇచ్చేటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్, కృష్ణానది, దాన్ని కూడా పూర్తిగా ఏ రోజు దానిపైన మాట్లాడకుండా గాలి మాటలు చెప్తూ విస్మరించేటువంటి పరిస్థితి. తన పరిపాలన చేసినటువంటి 10 సంవత్సరాలు, అంతకుముందు 95 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఇక్కడ తెలుగుగంగ ప్రాజెక్టు కానీ మిగిలిన ప్రాజెక్టులు గాలేరు నగరి, హంద్రీనీవా గురించి ఏ రోజు ఆలోచన చేయలేదు. దానికి ఎలాంటి ఇది కండిషన్స్ లేకుండా వాటర్ ఇవ్వాలా అటువంటిది ఏ రోజు దాన్ని కొద్దిగన్నా ఇతను మనిషి ఆ ప్రాజెక్టులు చేసినంటే ఈరోజు మనకి ఇంత ఈ పరిస్థితి దాపురించిండేది కాదు. ఈరోజు ప్రజల గుండె చప్పుడు, ప్రజల యొక్క మనోభావాలు తెలిసిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆయన దయ వలన పోతిరెడ్డిపాడు కానీ, హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, గండికోట లాంటి ప్రాజెక్టులు ఆ రోజు కంప్లీట్ చేయబడ్డాయి ఆయన 5 సంవత్సరాల పీరియడ్లోనే. అప్పటికి బ్రిజేష్ ట్రిబ్యునల్ 2004లోనే తన ఇది ప్రకటించింది. ఈ ప్రాజెక్ట్స్కి వేటికి కూడా వాళ్ళు అషూర్ వాటర్ ఇవ్వలేదు. అది చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు ఆ నిర్లక్ష్యానికి కారణం. అది కాకుండా ఆయన చేసినటువంటి పెద్ద ద్రోహం ఉంది. ఆల్మట్టి ప్రాజెక్టు 1995కు ముందు కేవలం 53 టీఎంసీలతో ఉన్నటువంటిది. ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పరిపాలనలోనే ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఎన్డీఏ గవర్నమెంట్కి ఈయన చైర్మన్. ఆ టైంలో ఈయన ఎన్డీఏ చైర్మన్గా ఉండగా ఈయన ఎంపీలతో, మన రాష్ట్ర ఎంపీలతో కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నటువంటి టైంలో ఆ రోజు దేవేగౌడ గారు కర్ణాటక ఆల్మట్టి ఎత్తును 509 అడుగుల నుంచి 524కు చేయాలన్నటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు ఈయన సరిగా వ్యవహరించకపోవటం వలన ప్రజలు, ప్రజా సంఘాల వాళ్ళు కోర్టుకు అప్రోచ్ అయితే అది కోర్టులో అప్పుడున్నటువంటి ప్రభుత్వం సరైన వాదనలు వినిపించలేకపోతే 519 అడుగులకు అప్పుడు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది. దానివల్ల అది 123 టీఎంసీలకు పెరిగింది.
అప్పుడు ఆ రకంగా ఆయన ద్రోహం తలపెట్టాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన హయాంలో కేంద్ర ప్రభుత్వం నడిచేటప్పుడు. మళ్ళా దురదృష్టం కొద్దీ ఈ 2024లో ఈయన ఎంపీల సపోర్టుతో ఆడ కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. మళ్ళీ ఇటువంటి సమయంలో ఆల్మట్టి డ్యామ్ని మళ్ళీ పెంచడానికి 70,000 కోట్లు ఖర్చు పెట్టడానికి సెప్టెంబర్ 16న కర్ణాటకలో వాళ్ళ క్యాబినెట్ ఆమోదం కూడా తీసుకున్నారు. ఇప్పుడు 524 అడుగులకు చేయబోతున్నారు. దాదాపుగా ఇప్పుడు 123 టీఎంసీలు ఉంటే అది 279 టీఎంసీలకు పెంచబోతున్నారు. 154 టీఎంసీలు ఇప్పుడు పెంచబోయేటువంటిది టెండర్ల ప్రక్రియ కూడా మొదలయ్యింది. కనీసం మాట వరుసకి ఈయన వ్యతిరేకించట్లేదు, మాట్లాడట్లేదు. ఏమనాలి ఈ మనిషిని? ఇది దుర్మార్గం కాదా? ఇది అన్యాయం కాదా? భవిష్యత్తులో కృష్ణా జలాలతో ఆధారపడినటువంటి రాయలసీమ ప్రాంతం పూర్తిగా, అలాగే నాగార్జున సాగర్ పైన డిపెండ్ అయ్యేటువంటి పల్నాడు జిల్లా ఎత్తుకోండి, కృష్ణా డెల్టా ఎత్తుకోండి, తర్వాత బాపట్ల జిల్లా తీసుకొని ఒంగోలు కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఎడారి ప్రాంతం కాబోతాయి. కంటిన్యూస్గా ఒక 6 నెలల నుంచి వరద వస్తే కానీ నిండే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఒకటేసారి అయినా 154 టీఎంసీలు 123 చేయడమే దుర్మార్గం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్. మళ్ళా ఆయన హయాంలో ఆయన ఎంపీలతోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇటువంటి సమయంలో మళ్ళీ 279 అడుగులు 279 టీఎంసీలకు పెంచబోతున్నారు. దీని గురించి కానీ ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి లేకుండా బనకచర్ల క్రాస్ అంటాడు ఒకరోజు, ఇంకొక రోజు సోమశిలను అనుసంధానం చేస్తానంటాడు. ఎందుకు ఈ మభ్యపెట్టేటువంటి మాటలు? ఆ ప్రాజెక్టులు చేయాలి ఎప్పుడు నీకు సరైన చిత్తశుద్ధి లేదు, దానిపైన చేసేటువంటి సరైన ఆలోచన కూడా లేదు. 83,000 కోట్లతో బనకచర్ల లాంటివి, అదంటివి ఇదంటివి. ఒక పక్కన సుప్రీంకోర్టులో కేసు ఉంది, ట్రిబ్యునల్ నుంచి కోర్టులో కేసులో పెండింగ్లు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులలో తమ వాదన గట్టిగా వినిపించకుండా మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తూ ఈరోజు మనం ఏదో బనకచర్ల క్రాస్ అయిన ఏ రకమైనటువంటిది దాని ప్రతిపాదనలు సరిగా లేవు, దాని ఆలోచన సరిగా లేదు పోలవరం నుంచి వచ్చేటువంటిది. అప్పుడే మేము కట్టేసినామన్నటువంటి బిల్డప్ ఇవ్వడంతో తెలంగాణ గవర్నమెంట్ 900 టీఎంసీలు కృష్ణా వాటర్ వాడుకునేదని జీవో ఇచ్చారు. దాని గురించి మాట వరుసకు మాట్లాడటంలే. ఎలా సాధ్యం? ఆలోచి 904 టీఎంసీలు వీలు తీసుకొని 279 టీఎంసీలు ఆల్మట్టి కర్ణాటక పెంచితే ఏంటి భవిష్యత్తు పరిస్థితి? దీని గురించి ఎందుకు నోరు మెదపడం లేదు? ఎంత అన్యాయం చెప్పండి. కనీసం అది ఇంతవరకు డిపిఆర్స్ కూడా రెడీ కాల. ప్రాజెక్ట్ అయిపోయినట్టు మీడియాలో ప్రచారం చేసుకోవడం తెలంగాణ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం ఆల్మట్టి గురించి అన్నా మాట్లాడుతాం, అక్కడ పార్టీలన్నా మాట్లాడుతున్నాయి, వాళ్ళు కూడా గట్టిగా నిలదీస్తున్నారు కాంగ్రెస్ అయినా కూడా. ఇక్కడ అధికార పార్టీలో ముఖ్యమంత్రిగా ఉండి మాట వరుస కూడా మాట్లాడట్లేదు. ఎంత ద్రోహం తలపెట్టినట్టు. రేపు పొద్దున ఆల్మట్టి ఎత్తు 524 అడుగులకు చేసి 259 79 టీఎంసీలకు చేస్తే రాష్ట్ర భవిష్యత్ పరిస్థితి ఏంటి?
మరొక పక్కన అంతకుముందు కూడా ఒక అన్యాయం జరిగింది. 75% డిపెండబిలిటీతో అని చెప్పి ఎగువ రాష్ట్రాలకు మేలు జరుగుతూ దిగువ రాష్ట్రాలకు అన్యాయం జరిగే విధంగా అప్పుడు ఒక కండిషన్ కూడా ఇచ్చారు. దానిపైన పోరాటం చేయాలి. మరొక పక్క ఇట్లా ఎత్తైనటువంటి ఎగువ ప్రాంతాలలో ఇట్లా ప్రాజెక్టులు నిర్మించకూడదు, డౌన్ ప్రాంతాలకు దిగువ ప్రాంతాలకు ప్రయారిటీ ఉండాలి అన్నటువంటి వాదనే వినిపించట్లేదు. మళ్ళా ఆల్మట్టి 270 టీఎంసీలు కడితే మళ్ళీ దాని తర్వాత జూరాల నారాయణపూర్ దాటుకొని ఎప్పుడు మనకు వచ్చేటివి నీళ్ళు. మళ్ళీ మరొక పక్కన ఆ జూరాల దగ్గర నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్ అనేక ప్రాజెక్టులు తెలంగాణలో లిఫ్ట్ చేస్తున్నారు. వీటన్నిటిపైన భవిష్యత్తులో ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్లా, ఈ ప్రాంత పరిస్థితులు ఎట్లా, ఈ రాయలసీమ మనుగడ ఎలా ఉంటుంది అన్నటువంటిది ఏమాత్రమే చిత్తశుద్ధి లేదు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటిది ప్రారంభించి దాన్ని సుమారుగా కంప్లీట్ చేస్తే ఇప్పుడు దాన్ని పెండింగ్లో పెట్టించి పర్యావరణ అనుమతులు లేవు అంటున్నాడు. పర్యావరణ అనుమతులు లేకపోవటం ఏంటి? మీ ఎంపీలతో సపోర్ట్తో నడుస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఎందుకు దాన్ని సాధించలేకున్నావు? ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయాలని చిత్తశుద్ధి ఎందుకు లేదు మీకు? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనుకోండి, హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ కలిపేటువంటిది అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్. గండికోటలో స్టోరేజ్ ఉంటాయి, అక్కడి నుంచి కాలేటి వాకు తీసుకొని వెలిగలకు తీసుకెళ్ళాలి. అనేకమైనటువంటి ప్రాంతాల్లో చెరువులు నింపుకునేదానికి బ్రహ్మాండమైన అనుకూలమైన పరిస్థితులు వస్తాయి అన్నటువంటి మాట మాట్లాడితే ఆ ప్రాజెక్టును పక్కన పెట్టించాడు. చిత్తశుద్ధి ఏమాత్రమూ ఉండదు, ప్రాజెక్టులపైన అవగాహన ఉండదు, కేవలం కల్లిబొల్లి మాటలు మాట్లాడుకుంటూ రావటమే. ఏం చేసావు నీ హయాంలో? దాదాపుగా 17 సంవత్సరాలు ముఖ్యమంత్రి మీరు ఏం చేశారు ఈ ప్రాంతానికి? రాయలసీమ ప్రాంతానికి మెడికల్ కాలేజీలు వచ్చినా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రాంతానికి పోతిరెడ్డిపాడు జరిగిందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో. అలాగే ఎప్పటి నుంచో కలలు కంటున్నటువంటి నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ ఏర్పరిచినటువంటి ఘనత, హిందూపురం పుట్టపర్తి జిల్లా కానీ ఏర్పరిచినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈ ఒక పక్కన శ్రీ సిటీని రాజశేఖర గారు డెవలప్ చేస్తే కొప్పర్తిన ఆ రోజు ఆయన ఆలోచనకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కొప్పర్తి సెజ్ కానీ, ఓర్వకల్లు సెజ్ కానీ లాంటివన్నీ వీళ్ళ పీరియడ్లో చేస్తూ వచ్చినటివి. ఈరోజు ఓర్వకల్లు దగ్గర జరుగుతున్నటువంటి అత్యంత అద్భుతమైనటువంటి వాటర్ రిసోర్స్ పవర్ ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో జరిగినటివి. పరిశ్రమలు వచ్చినా, ఇరిగేషన్ అభివృద్ధి చెందిన ప్రాంతాలు అభివృద్ధి చెందిన రాయలసీమ ప్రాంతాలలో కానీ ఎక్కడైనా అది జగన్ గారి పీరియడ్, రాజశేఖర గారి పీరియడ్లో జరిగినాయి. మీరు ఏ రకంగా చేయకుండా అన్యాయం చేస్తూ ఇప్పుడు మళ్ళీ నోరు మెదపకుండా ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయం పైన చూస్తా ఏదో ఇంకో భ్రమలు కల్పించే విధంగా పోలవరం నుంచి సోమశిల కలుపుతామని ఒకరోజు, పోలవరం నుంచి బనకచర్లకు రాసుకొస్తారని ఒకరోజు, ఇట్లా కల్లిబొల్లి మాటలు చెప్తూ సమయం వృధా చేస్తున్నారు. రియాలిటీగా అసలు ఆలోచన చేయటం లేదు. ఇది చాలా ద్రోహం.
ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారుతుంది. కనీసం ఈరోజు నువ్వు కేంద్ర ఢిల్లీకి కొడుకు ఒకసారి, నువ్వు కుమారుడు ఒకసారి, నువ్వు ఒకసారి, వారానికి ఇద్దరు పరిగెత్తున్నారు. అక్కడ ఈవెంట్స్ అంటూ షో చేస్తున్నారు. ఏంటి ఉపయోగం? అక్కడ మీ షో అప్లు బిల్డప్ల కోసమే చేస్తూ వందల వేల కోట్లు ప్రజాసొమ్ము దుర్వినియోగం చేస్తున్నారు. 71 సార్లు విజయవాడ నుంచి హైదరాబాద్కి ముఖ్యమంత్రి స్థాయిలో, 77-80 సార్లు ఆయన డిప్యూటీ సీఎం గారు. మరి లోకేష్ గారు కూడా దాదాపుగా 77-80 సార్లు అందరికీ ముగ్గురికి ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు, ప్రత్యేక కాన్వాయిలు. గత 5 సంవత్సరాలలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో లేరు, హైదరాబాద్లో ఉన్నారు. ఎప్పుడు కూడా ఇక్కడి నుంచే కరోనా అటువంటి పరిస్థితులలో ఇళ్లలో దాంకొని ఉన్నారు. వీళ్ళు ఈరోజు ప్రజాసేవ గురించి, ప్రజల గురించి, రాష్ట్ర స్టేజ్ గురించి మాట్లాడతారు. మీరు అధికారంలో ఉండి అక్కడి నుంచి పరిపాలన అందించకుండా 70-75 సార్లు స్పెషల్ ఫ్లైట్లలో హైదరాబాద్కు వస్తా వృధా చేస్తూ స్పెషల్ ఫ్లైట్లలో మరి ఈవెంట్లు అని చెప్పి ఢిల్లీకి పోతా వారానికి ఒకసారి ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి ఏమైనా మేలు జరిగే పరిస్థితులు ఉన్నాయా? ఏదైనా చేస్తున్నారా? ఆల్మట్టి పైన ప్రజా సంఘాల వాళ్ళు కానీ, మిగిలినటువంటి న్యూట్రల్ పీపుల్ కానీ, రైతులు కానీ, రైతు సంఘాల వాళ్ళు కానీ అందరూ ఏకతాటిపైకి రావాలి. అందరూ కలిసి పోరాటం చేద్దాం, మేము ఎంతకైనా సపోర్ట్ చేస్తాము, మేము ఎవరు వెనకైనా నడచడానికి సిద్ధము ఈ ప్రాంత ప్రయోజనాలు కాపాడడం కోసం. ఈ ప్రాంతానికి భవిష్యత్ తరాలకు సర్వనాశనం చేసేటువంటి ప్రక్రియ అక్కడ ఆనాడు 95లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి జరిగింది ఆల్మట్టిలో. మళ్ళీ ఇప్పుడు ఈయన సపోర్ట్తో కేంద్ర ప్రభుత్వం నడిచేటప్పుడు మళ్ళీ నడుస్తోంది. ఇది దుర్మార్గం కాదా? ఇది ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే తప్పులు అంటారు, ఎదురుదాడికి దిగుతారు. ఎదురుదాడికి దిగేది కాదు ప్రజాస్వామ్యం అంటే. మీకు దానిపైన చిత్తశుద్ధి ఉంటే సరైన క్లారిటీ ఇవ్వండి. ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలా, ఏ రకంగా మనం అందరం కలిసికట్టుగా పోదామన్నటువంటి ఆలోచన చేయండి. అంతేగాని దుర్మార్గంగా వ్యవహరించి ఏదో చేయాలన్నటువంటి ఆలోచన చేయగాకండి. 16 నెలల పరిపాలనలో ఎవరు మంచిగా ఉన్నారు చెప్పండి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు అన్యాయం చేసావు, యువతకు అన్యాయం చేసావు, ఉద్యోగస్తులకు అన్యాయం చేసావు, రైతులకు అన్యాయం చేసావు. చూస్తే వీళ్ళ పరిపాలనలో మొదటి రోజు నుంచి ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, రైతుకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏ రకంగా కూడా ఇవ్వలేదు. రైతులకి ఇవ్వాల్సినటువంటి కోటాలో దాదాపుగా రైతు భరోసా కింద 40,000 ఇవ్వాలి రెండో సంవత్సరం పూర్తి అయ్యడానికి, 5,000 ఇచ్చి అంతా ఇచ్చేసా అంటాం. మరొక పక్క ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. పంట వేసుకున్న వాళ్ళకు యూరియా కరువుతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితి రైతులపైన ఉంది. ఏ పంట టమాటా నుంచి మిర్చి దగ్గర నుంచి ఏ పంటకు మామిడి అన్నీ కూడా ఏ పంట చేతికొచ్చి ఒక రూపాయి తెచ్చుకుందామన్న పరిస్థితులలో ఎప్పుడు రైతుకు మేలు జరగల.
మహిళలకు అదే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసేటప్పుడు డ్వాక్రా రుణాల మాఫీలో మొత్తము 3 విడతలుగా చేసి ఒక విడత పూర్తిగా ఈ సంవత్సరం లోపల క్లియర్ చేశారు. ఒక పక్కన ఆ డబ్బులు మహిళలకు పడ్డాయి, మరొక పక్కన క్రమం తప్పకుండా సున్నా వడ్డీ వచ్చేది, మరొక పక్కన చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం రీతిలో వాళ్ళకి అనేకంగా మహిళలకు మేలు జరిగేది. ఈరోజు నువ్వు మహిళలకు ఇస్తానంటే నెలకు 1500 ఇస్తానన్నావు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎక్కడ ఉంది? మహిళలను అన్యాయం చేసావు, రైతులకు అన్యాయం చేసావు. ముఖ్యంగా యువత, మీరు పిల్లల్ని పుట్టించుకోండి, ఎంతమంది నన్ను కనండి. గతంలో పాపులేషన్ సెన్సెస్ అన్నటువంటిది 70 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అవేర్నెస్, దేశంలో అవేర్నెస్ క్రియేట్ చేసి లక్షల కోట్లు ఖర్చు పెట్టారు ఆ టైంలో కుటుంబ నియంత్రణ గురించి. అవన్నీ ఏం ఆలోచన చేయకుండా జపాన్లో అట్లుంది, ఇక్కడ ఇట్లుంది, మీరు పిల్లలు కనండి ఎంతమంది నైనా అంటావు. మరి ఏం చేస్తున్నావు ఆ యువతకి? ఆ యువతను సర్వనాశనం చేస్తున్నావు నువ్వు. ఎక్కడ చూసినా గంజాయి, రౌడీయిజం పెంచి పోషిస్తున్నావు. గంజాయితో విచ్చలవిడిగా స్కూళ్ళల్లో, కాలేజీలలో విచ్చలవిడితనం అయిపోయింది. ఆ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించావా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి 3 నెలల్లో దాదాపుగా 1,40,000 ఒకటే స్ట్రెచ్తో ఉద్యోగాలు ఇచ్చాడు. నువ్వు ఎప్పుడో ఇస్తానని చెప్పి అది గత ప్రభుత్వంలోనే 7,000 డిఎస్సి ఇచ్చినంటే అది ఏదో నువ్వు 16,000కి చేసి అది కూడా 2 సంవత్సరాలు పూర్తి అయ్యే టయానికి ఇప్పుడు చేసి ఏదో గొప్పలు సాధించిన అంటున్నావు. మరి 1,40,000 ఎక్కడ, 16,000 ఎక్కడ? ఇవి కాకుండా ప్రతి 50 ఏళ్ళకు ఒక మనిషికి, అది బీదోడు ఏదో రకంగా అక్కడ యువత ఉండని, మహిళలు ఉండని 5,000 జీతం అని చెప్పి దాదాపుగా 3 లక్షల మందికి ఇచ్చేవారు. నువ్వు వాళ్ళకి 10,000 ఇస్తానని చెప్పి అది మోసం చేస్తేవి. ఈ రకంగా యువతను ద్రోహం తలపెడుతున్నావు. ఎటువంటి ప్రాజెక్ట్స్ రానియకుండా ఊరికే మభ్యపెట్టిన మాటలు చెప్పుకుంటూ పోతున్నావు. ఏ రకంగా యువతకు మేలు చేయకుండా, నిరుద్యోగ వృత్తి ఇవ్వకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చాయని మాట్లాడుతున్నావు. యువతకు మోసం చేస్తే ఇంకా ఉద్యోగస్తులైతే దారుణాది దారుణంగా మోసం. వాళ్ళకి రావాల్సిన 4 డిఏల గురించి ఇంతవరకు మాట్లాడలేదు, పిఆర్సీ గురించి ఆలోచన లేదు, సిపిసి గురించి ఆలోచన చేయట్లేదు, వాళ్ళకి ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయలేదు. ఎన్నికల ముందు మాత్రం ఊదరగొడితే అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పి వాళ్ళు అవమానకర రీతిలో ఉద్యోగస్తులను ఇబ్బందులు పెడుతూ ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఆఫీసర్లను కూడా నీ పొలిటికల్ గెయిన్ కోసం వాళ్ళని సస్పెండ్ చేస్తూ పోస్టింగ్లు నీకు అనుకూలమైన లేకపోతే పోస్టింగులు ఇవ్వకుండా వాళ్ళని చాలా హెరాస్ చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమా? ఇదే ప్రజాస్వామ్యంలో చేయాల్సిన ప్రక్రియ? అన్ని రంగాలలో యువతని, ఉద్యోగస్తుల్ని, రైతులను, మహిళలను అందరినీ మోసం చేసి మీరు విచ్చలవిడిగా మీ లగ్జరీస్ లావిష్ కోసం హైదరాబాద్కు వస్తూ తిరుగుతూ పోతున్నారు. ఎంత మోసం! 15 లక్షల కోట్లు, 10,000 కోట్లు రాష్ట్రం అప్పుల పాలైపోయింది, 15 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు అని అందరూ ప్రచారం చేశారు. కేవలం 3 లక్షల కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అప్పులు చేస్తే, ఆయన అప్పులు 5 ఏళ్లలో 3 లక్షల కోట్లు చేస్తున్న 1.5 సంవత్సరంలోనే దాదాపు 2 లక్షల కోట్ల పైన నువ్వు ఈరోజు రాష్ట్రానికి అప్పులు చేసి ఏ రకంగా ప్రజలకు కూడా ఇవ్వటం లేదు. తను చేసినటువంటి ప్రతి రూపాయి కరోనా టైంలో ఆదాయాలు పడిపోయినా ఉద్యోగస్తులకు జీతాలు ఏ రోజు ఒక్కరోజు కూడా మిగతా రాష్ట్రాల మాదిరి కారణాలు చెప్పి ఎగ్గరగొట్టకుండా జీతాలు ఇస్తూ అందరినీ సంక్షేమం వైపు నడిపించి ప్రతి ఇంటికి మేలు జరిగే కార్యక్రమం జరిగేది. ఈరోజు ఏమైనా చేస్తున్నా? పబ్లిసిటీ చేస్తున్నావు, అప్పేమో పెరిగిపోతూ ఉంది. దీనికి నీకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా? ఎదురుదారి చేయడం కాదు, నెగ్లెక్ట్గా అవతల వాళ్ళని చాలా ఇదిగా అవమానించే విధంగా ప్రవర్తించడం, మనుషులపైన దుర్మార్గంగా మాట్లాడడం, కేస్ స్టడీలు అంటాడు. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మేము చిత్తశుద్ధితో ఉన్నాం, మేము మా ప్రయత్నం అంతా కూడా చేశాం. మీరు అధికారంకి వచ్చి 16 నెలలు అంతకుముందు అన్ని మాటలు మాట్లాడారు కదా, ఈరోజు మీరు ఎందుకు దాన్ని ఏదో ఒకటి తేల్చలేకపోతున్నారు? అప్పుడు మా పైన అంత నిందలు పోపారు కదా, దాన్ని ఏదో కేస్ స్టడీ అన్నావు కదా, తీసుకొని దాన్ని ప్రూవ్ చేయి, ఎవరు తప్పు చేశారో వాళ్ళని శిక్షించు. ఎవరు వద్దంటున్నారు నిన్ను? కేవలం ప్రజలను మోసం చెప్పేటువంటి రీతిలో వ్యవహరిస్తూ పోతుండడమే మీ విధానం, అంతేగాని ప్రజలకు మేలు చేయాలంటే ఆలోచన లేదు. ఈరోజు ఒక తరాలు, భవిష్యత్ తరాలు అనేటువంటిది ఈరోజు కియా ప్రాజెక్ట్ వచ్చిందంటే గొల్లపల్లి రిజర్వాయర్ అనేది ఆ రోజు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి కట్టడం వల్ల అక్కడ నీరు చూసి వచ్చింది. ఈరోజు జైసల్మేర్ లాగా మారిపోయి అనంతపురం జిల్లా గాలేరు నగరి హంద్రీనీవా వల్ల స్వరూపమే మారిపోయింది. మరొక పక్క ఈ గండికోట నిర్మించడం వలన ఎంత వాటర్ ఇదైంది, 27 టీఎంసీలకి నింపడం జరిగింది. గొల్లపల్లి రిజర్వాయర్ పోతిరెడ్డిపాడు లేకపోతే ఊహించుకోవడమే భయమేస్తుంది. అటువంటి మంచి గొప్ప పనులు చేశారు మరి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు. మీ హయాంలో నువ్వేం చేసావు? నీ 17 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏమన్నా ఒక్కటన్నా మేలు చేసావా? ఏ ప్రాంతానికైనా మేలు చేయాలని తలపెట్టావా? ఎప్పుడు పబ్లిసిటీ స్టంట్స్, విమర్శించడము, నువ్వేదో చేసినట్టు గొప్పలు చెప్పుకోవడము, లేనిది క్రియేట్ చేసి చూపించడము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పరిస్థితులు ఎంతో టెక్నాలజీ పెరిగిపోయింది, అన్నిటికీ నువ్వే కారకులు అంటూ అంటావు. ఎట్లా అవుతుంది సాధ్యం అది నీతో? ఇట్లా అన్ని రకాల మోసం చేస్తూ ఏ ప్రాంతంలో ఏ ప్రజలకు మేలు చేయకుండా అక్రమంగా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ప్రశ్నించే వాళ్ళని పైన వేధించేటువంటి కార్యక్రమం చేసుకుంటారు. ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి అన్ని మాట్లాడారు. మరి ఈరోజు మిథున్ రెడ్డి గారిని బెయిల్ పిటిషన్, బెయిల్ దాంట్లో కండిషన్ క్లియర్గా మెన్షన్ చేసింది, తాను దాని పరిస్థితులు ఏంది అని, తన పాత్ర ఏ రకంగా లేదు అని చెప్పి. మరి ఎందుకు టైం వృధా చేస్తూ ఊరికి అక్రమంగా బెదిరించేటువంటి, వైసీపీకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి వేధించేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. అంతకు తప్పితే మీరు చేసేది ఏమీ లేదు. మేము ఈ ప్రాంత ప్రజలుగా మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నాం, రిక్వెస్ట్గా అడుగుతాం, తర్వాత మేము పోరాట బాటలు కూడా దిగుతాం. ఆల్మట్టి అన్నటువంటిది వెంటనే మీ ఆలోచనలు చెప్పి అక్కడ వెంటనే టెండర్ ఏదైతే పిలిచారో దాన్ని వెనక్కి దించుకునే విధంగా మీ పలుకుబడితో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఒత్తిడి చేసి భవిష్యత్తులో ఆల్మట్టిని ముట్టకుండా, భవిష్యత్తులో శ్రీశైలంకి ఎగువగా ఏ ప్రాజెక్టు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అలాగే ఇక్కడ టేకప్ చేసినటువంటి ప్రతి ప్రాజెక్టును కంప్లీట్ చేసినటువంటి బాధ్యత మీరు వెంటనే తీసుకోవాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.